కానీ మాట్లాడుతూ ఉన్నాము. సఫిషియంట్ ఫండ్స్ లేవు. సో అందుకనేసి వాసన్న డిసైడ్ చేసినారు పీ ఫోర్ మోడల్లో పబ్లిక్ పార్టిసిపేషన్ చేయాలా. సో పబ్లిక్ కూడా పార్టిసిపేషన్ చేసుకుంటే మనము మన కడపను డెవలప్ చేసుకోవాలా. ఈ రోజున్న పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సంవత్సరము మన కూటమి ప్రభుత్వం వచ్చినాక పీ ఫోర్ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్ అని చెప్పేసి, ఇంతకుముందు పీ త్రీ ఉండింది, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ ఉండింది, అంటే గవర్నమెంట్ ప్రైవేట్. బట్ ఇప్పుడు పీ ఫోర్ అంటే పబ్లిక్ని కూడా ఆలోచి చేసినారు, అంటే పీపుల్ని కూడా తీసుకొచ్చినారు, అంటే ప్రజలు కూడా వాళ్ళకి చేతనైనంత సాయం చేస్తారనేసి. ఇది ఇక్కడే కాదు, బయట కంట్రీస్లో కూడా ఉంటుంది ఈ మోడల్. సో అందుకని వాసన్న డిసైడ్ చేసుకున్నారు, ఎలా ఇంత సాయం చేస్తే మనం కడప నిండా కెమెరాలు పెట్టుకోవచ్చు. ఈ గాంజా కానీ ఈ యొక్క దొంగతనాలు జరగడం కానీ పిల్లలను తప్పిపోతే ఎత్తుక్కోవాలంటే కెమెరాలు పనిచేస్తారు లేవు. నీ దగ్గర నుంచి కూడా నాకు ఒకసారి ఎవరో తప్పిపోయినారు అంటే అక్కడ కెమెరాలు ఈ కొండాయిపాలెంలోనే కెమెరాలు ఏమీ పని చేయట్లేదు అప్సరా థియేటర్ లైన్లో అని చెప్పేసి మనకు ఎవరో ఎత్తుకుపోతే, సో ఇవన్నీ ఆలోచించుకున్నాక చేసినాం. చేసినాక చెప్పినాం మనం సోషల్ మీడియాలో ఇంతమంది నర్సింగ్ హోమ్స్ ఉన్నాయి, ఇంతమంది ప్రజల మీదనే ఈ నర్సింగ్ హోమ్లన్నీ నిలబడి ఇప్పుడు నర్సింగ్ హోమ్లు నడుస్తున్నాయంటే మనమే కదన్నా వాళ్ళకి, వాళ్ళ బిజినెస్కి మనం లేకపోతే వాళ్ళు ఇక్కడ ఇంత పెద్ద నర్సింగ్ హోమ్లు పెట్టుకోగలుగుతారా? ఇంత పొటెన్షియల్ ఉంది కాబట్టి వెళ్తున్నారు. కాబట్టి మీరు సంపాదించుకున్న లక్ష రూపాయలు ఒక పది పైసలు ఇమ్మంటున్నాం. వాస్తవమే అడిగినాం, అందులో ఏం వెనక్కిపోయేది ఏం లేదు. మేము కూడా ఇచ్చినాం కదా పద్దెనిమిదో సంవత్సరంలో యాభై లక్షల రూపాయలు. ఈ ఈ కెమెరాలు ఎంత అవసరం అనేది ఆలోచించి ఆ రోజు ఎవరు మమ్మల్ని అడగకున్నా కూడా మా డబ్బులు ఇచ్చినాం. ఈ రోజు కూడా ఇస్తున్నాం, ఈ రోజు కూడా ఇస్తున్నాం. దేనికి ఇస్తున్నామో మీరు ఫ్యూచర్లో చూస్తారు. సో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కోసం మేము మా డబ్బు పెడుతున్నాం, టూ హండ్రెడ్ పర్సెంట్ పెడతామన్నాం. దాని మీద అడగడం జరిగింది. ఇంకా మనకు ప్రతిపక్ష పార్టీ బులుగు పార్టీకి ఇంత చిన్న దానా వేస్తే ఇంకా బయటికి వస్తాయి కదా కలుగుల్లో నుంచి, ఇంకా బయటకు వచ్చేసి ఇదే కదా అని చెప్పేసి వాళ్ళు పాపం ఎనర్జీ వేస్ట్ చేసుకుంటా సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటున్నారు. Let us post, వాళ్ళంత పోస్ట్ చేసుకుంటే మనం అంత పబ్లిక్లో పోయి సర్వీస్ చేస్తున్నాను వాళ్ళు మనకు చెప్పడం అవుతుంది. వాళ్ళు చేయకపోతే ఇది ఎవరు తెలుస్తుంది? అందుకే వాళ్ళు చెప్పుకోమని వాళ్ళు కూడా చెప్పినాను. నేను ఇప్పుడు మనం ఇంతమంది మనోళ్ళం ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నాను. మొన్న మనము గ్రీవియన్స్ రోజు పెడితేనే గ్రీవియన్స్ రోజుకే దాదాపు పన్నెండున్నర లక్ష రూపాయలు, ఒక లక్ష రెండు లక్షల రెండు లక్షల రెండు లక్షల ఐదు వేల రూపాయలు మన పార్టీకి సంబంధించిన వాళ్ళు, వివిధ వివిధ డివిజన్స్లో ఇన్ఛార్జీలు రెండు లక్షల ఐదు వేల రూపాయలు వాళ్ళు అప్పటికప్పుడు ఇచ్చేసినారన్నా.
రెండు లక్షల రెండు లక్షల ఐదు వేలు ఐదు వేలు.
Superintendent of engineer, superintendent of police పేరు మీద చెక్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ చెక్కులు కూడా ఆఫీస్లో సబ్మిట్ చేసేసినారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పేరు మీద.
అదే కాకుండా ఆ రోజు మనకు లక్కీగా ఏంటంటే, మన అదృష్టం ఏంటంటే మనం పెట్టుకున్న ఈ ఈ యొక్క ఈ ఇది ఎంత పాజిటివ్గా వెళ్తా ఉందంటే, ఆ రోజు మన ఎస్హెచ్ ఎస్హెచ్జి వాళ్ళు, self employment groups, well self help group వాళ్ళు వచ్చినారు.
ఎస్హెచ్
ఆ రోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, మీరందరూ ఈ మాట వినాలా, మా వాళ్ళు పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు ఇవ్వడము గొప్పే, అంతకంటే గొప్ప ఏంటంటే డ్వాక్రా మెప్మా వాళ్ళు వచ్చేసి మేము సభ్యులం ఒక్కొక్కరం పది రూపాయలు ఇస్తాం, మేము అరవై వేల మంది ఉన్నాం, ఆరు లక్షల రూపాయలు మేము కలెక్ట్ చేసి కెమెరాల కోసం ఇస్తామన్నారు ఆడోళ్ళు. ఇది మన కడపలో ఒక పెద్ద మార్పుకు ఒక ఫస్ట్ స్టెప్. పది రూపాయలు వాళ్ళకు పెయిన్ కాదు అని అంతమంది కలిస్తే ఆ పది రూపాయలే పెద్ద అమౌంట్ అయిపోతా ఉంది. సో మేము ఒకటే చెప్పాము, వాళ్ళలో మేము కలెక్ట్ చేస్తామని చెప్పి లీడర్షిప్ తీసుకున్నారు వాళ్ళు, మేము ఇస్తాము అని అంటే నేను ఒకటే చెప్పాను, మీరు పెట్టే కెమెరాలకి ఎస్హెచ్జి గ్రూపులు సౌజన్యంతో పెట్టమని బోర్డు కూడా రాస్తాం మేము పోలీసుల తరఫున అని కూడా చెప్పినాం. ఎందుకంటే we have to appreciate, ఇది ఒక మొదటి అడుగు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారు సొసైటీలో చేంజ్ కోసము, డెవలప్మెంట్ కోసము, ఫేస్ లిఫ్ట్ కోసము ఆడోళ్ళు కూడా ఎంత బాగా పరితపిస్తున్నారు. వాళ్ళ వంతు బాధ్యత పది రూపాయలు ఇచ్చినా అది పది లక్షలతో సమానం సమానం. కాబట్టి మీ అందరికీ నోటీస్ కూడా తీసుకొని వస్తున్నాను. ఇది ఇంత పెద్ద మొత్తంలో మార్పులు మొదలైనాయి కాబట్టి మనం కూడా అందరం కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలా. మీకు కూడా ఎక్కడన్నా అవసరం అనిపిస్తుంది, చేయాలనిపిస్తే మీరు ఇచ్చే వంద రూపాయలు రెండు వందల రూపాయలు కూడా it makes lot of difference. కాబట్టి మీరు మేము ఆలోచించుకున్న దానికి మాకు సంపూర్ణ మద్దతు ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఇస్తారని కాన్ఫిడెన్స్ తో చెప్తా ఉంటాను.
చేస్తాం మేడం. మా మా ఊరంతా మేము కలెక్ట్ చేస్తాం. నాగేంద్ర తరఫున నాగేంద్ర తరఫున మా ఊర్లో పెట్టే కెమెరాలు మేము కలెక్ట్ చేస్తాం కొండాయిపల్లి.
అన్నా అదే అన్నా, ఎందుకంటే మన సెక్యూరిటీ కోసం మనకు అవసరం.
అందరూ కొండాయిపల్లి వాళ్ళే, ఏం పర్వాలేదు, అందరూ స్పాన్సర్ చేస్తారు.
మేడం కొ-
అదే మన ఇల్లు మన సొంత ప్రొటెక్షన్.
మన సెక్యూరిటీ మన పిల్లలకు, మన ఆడపిల్లలకు చేస్తాం మేడం.
మేడం, కొండాయిపల్లిలో ఊరి మధ్యలో one year back gold robbery జరిగింది మేడం. సీసీ కెమెరా లేక ట్రేస్ చేయలేకపోయారు.
అదే అన్నా నేను చెప్పేది,
అందుకని చేద్దాం, అందరం కలెక్ట్ చేసి మనం కూడా పార్టీ మీద గవర్నమెంట్ మనం కొంత ఇస్తే వాళ్ళు కొంత పెడతారు.
నేను అదే చెప్పేది. మేము ఈ ఈ చిన్న చిన్నవని మనం చేసుకోగలుగుతాం. ప్రతి ఒక్కటి ప్రభుత్వం మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ కాదు, తెలిసిన వాళ్ళు కొంత ప్రొవైడ్ చేస్తారు.
మనం అవేర్నెస్ కడపలో ఇన్ని రోజులు ఈ రెండు పార్టీలు అధికారం చేపట్టినాయంటే ఒకటే కారణం ఏంటంటే అవేర్నెస్, ఒక భయం అనేది రెండు పాయింట్ల మీద వీళ్ళు గెలుస్తా వచ్చినారు. వీళ్ళకేమన్నా ప్రభుత్వ ప్రజల సపోర్ట్ ఉందా? ఏమి లేదు. ప్రజల్ని భయభ్రాంతులు చేసినారు, ప్రజలకు అవేర్నెస్ లేకుండా చేసినారు. మనం ఏం చేయాలా? ప్రజలకు అవేర్నెస్ తీసుకొద్దాము, ప్రజల భయం లేకుండా తీసుకొద్దాము. Any one can question, any one can come అని అడిగేదానికి, వాళ్ళ యొక్క న్యాయం వాళ్ళు ప్రశ్నించేదానికి మనం అవకాశం ఇద్దాం. ఎవరేమి ఎవరి కోసం భయ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరింట్లో ఎవరికి అన్నా పక్కోడు పెట్టట్లేదు. మన అన్నం మనమే సంపాదించుకొని తింటున్నాము. ఎవరికేం తల వంచుకొని ఎవరికేం భయపడి ఉండాల్సిన అవసరం లేదు. మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు. అదొక విలువలు లేని ఒక పా- ఒక పేపరు, మీడియా వాళ్ళు చెప్తానే ఉంటారు. వాళ్ళు చెప్తే అది మన ప్లస్. దాని గురించి భయపడే ఆ, పరిస్థితే లేదు. వాళ్ళు ఎంత వెళ్తే ఏం చేస్తోంది ఎమ్మెల్యే అనేది పబ్లిక్ అంత బాగా పోతా ఉంది. ఎప్పుడు.